అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అమ్మఒడి తల్లికి వందనం ఈ స్కూళ్ళకు మాత్రమే అని తెలియజేయడం అయితే జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్లో పెట్టుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోల్ చేస్తున్నప్పుడు మీకు నా వీడియోస్ కనబడతాయి. అప్పుడు మీరు అవి చూసి పథకాలకు అప్లై చేసుకుని డబ్బులు పొందుకోవచ్చు. ఓకే, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకి తల్లికి వందనం సంబంధించి అప్డేట్లు అయితే రావడం జరుగుతూ ఉంది. అసెంబ్లీలో కూడా వైసీపీ పార్టీ కూడా దీని గురించి అడుగుతూ ఉందన్నమాట. మొత్తం రెండు వేల నాలుగు వందల కోట్లు అయితే కేటాయించడం జరిగిందని చెప్పడం జరిగింది. అయితే ఏ ఏ స్కూళ్ళకి ఇస్తారో, ఎలాంటి స్కూల్స్కి ఇస్తారో, ఎంతమందికి ఇస్తారో ఇవన్నీ కూడా వివరాలు అయితే అడుగుతున్నారు వైసీపీ ప్రభుత్వం ఎవరైతే శాసన మండలిలో ఉన్నారో వారు. అయితే దీనికి సంబంధించి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా సమాధానం ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఏ స్కూళ్ళు అయితే అండర్ గవర్నమెంట్లో రిజిస్టర్ అయ్యి ఉంటాయో, అంటే కొన్ని స్కూళ్ళు అండర్ గవర్నమెంట్లో రిజిస్టర్ అవ్వకుండా నడిపిస్తూ ఉంటారు, ఊర్లో పబ్లిక్ కళాశాల అన్నట్టు, ప్రైవేట్ స్కూళ్ళు అన్నట్టు నడిపిస్తూ ఉంటారు. అలాంటి స్కూళ్ళకైతే రావు. సో ఖచ్చితంగా ప్రభుత్వ అండర్లో రిజిస్టర్ అయ్యి ఉండాలి. డిఓ దానికైతే అండర్లో రిజిస్టర్ అయ్యి ఉండాలి. అలాగే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా ఈ డబ్బులు అయితే ఇస్తారు. అలాగే వయసు కూడా ఆరు సంవత్సరాలు నిండి అయితే ఉండాలి. చాలామంది మేము స్కూల్కి పంపుతున్నాం కదా అనుకుంటారు. సో ఆ స్కూలు గవర్నమెంట్ అండర్లో ఉందా లేదా అది చూసుకోండి. అలాగే ఆరు సంవత్సరాలు నిండియా లేదో చూసుకోండి. అప్పుడు మాత్రమే ఈ తల్లికి వందనం అమ్మఒడి ఏదైతే ఉన్నాయో డబ్బులు రావటం జరుగుతుంది. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.